మా పలావ్ ఏంటి చాలా చప్పగా చేసావు ఈరోజు?
ఆ? చెప్పకంటే అమ్మా, నిన్నేమో మనం డైట్ చేసాం, నేను డాడీ ఏమీ తినకుండా ఉన్నాం.
హ్మ్.
డాడీ ఏమన్నారు, నాకు కొంచెం పలావ్ కింద వేసి పెట్టి అనేసి అడిగారు.
హ్మ్.
ఇంకా డాడీ మాట కాదనలేం కదా, అందుకని నేను ఏం చేశాను, సర్లే అని చెప్పేసి లైట్గా నాలుగు లవంగాలు ఇంత దాల్చిన చెక్క వేసి నాలుగు ఇలాచిని ఇంకా పలావ్ కింద వేసి, ఇంకా బిర్యానీ పౌడర్ కింద అలాంటివి ఏం చేయలేదు.
హ్మ్.
ఓన్లీ ఉల్లిపాయ మిల్ మేకర్లు ఇష్టం డాడీకి, మిల్ మేకర్లు వేసాను ఎక్కువ.
అవును.
అంతే కొంచెం పైన నెయ్యి వేసేటప్పటికి చాలా సూపర్గా ఉంది మంచిగా.
టేస్ట్ సూపరుంది.
ఇంకా ఉల్లిపాయలు పెరుగు చట్నీ చేశాను, పెట్టేటప్పటికి సూపర్గా ఉంది, మంచిగా తినేసారు. మరి ఘాటు ఉండకూడదు కదమ్మా, ఖాళీ కడుపుని ఘాటు తినేయకూడదు, అందుకని నేను ఇలా చేశాను అనమాట.
అవును.
ఇంకా డాడీ మాట కాదన్నట్టు ఉంటుంది, మనం చేసి పెట్టేసాం. అవునా, అలా చేసి పెట్టేస్తే తింటారు సైలెంట్గా.
హ్మ్.
బాగుంది, చాలా బాగుంది కదా.
టేస్ట్ బావుంది.
పైగా
కానీ ఎప్పుడులా చేయలేదేంటని అడుగుతున్నాను.
ఎప్పుడులా అంటే అన్ని రోజులు ఎప్పుడు అలా చేసేసుకోకూడదు, డేకి మనకి ఆరోగ్యాన్ని బట్టి, అర్థమైందా?
ఆ!
నిన్న మనం డైట్ చేసాం, ఖాళీ కడుపున అంత మసాలా తినకూడదు కాబట్టి ఇలా చేసాను అది.
ఓకే.